మహిమ అలేఖ్ స్వామినామం అమృతం అనుభవించండి జనులారా అంటూ యజ్ఞ ఆరాధన జరిగింది. దుర్గి మండలం అడిగొప్పుల గ్రామంలో పురాతన కాలంగా వెలుగు తార రూపంలో అడిగొప్పులలో వెలిసిన మహిమ అలేఖ్ స్వామి ఆలయంలో రాత్రంతా జాతర మహోత్సవంను భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం మే నెలలో పౌర్ణమి రోజున ఈ యజ్ఞ ఆరాధన జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని నిర్వాహకులు తెలిపారు. ఆలయ గురువు ఇమ్మడి రామలింగేశ్వరరావు వేద మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక పూజలు, అభిషేకాలు, యజ్ఞ ఆరాధన వైభవంగా నిర్వహించారు. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే కోరిన కోర్కెలు తీర్చుకున్నట్టుకు భక్తులు కొబ్బరికాయ తీసుకుని వచ్చి మహిమ అలేఖ్ స్వామి ఆలయంలో కొట్టి తమ కోర్కెలు తీర్చాలని కోరుకుంటే ఆ స్వామి కరుణించి వారికి కరుణాకటాక్షంతో పాడి పంటలు సమృద్ధిగా కలుగజేస్తాడని నమ్మకం ఉంది. సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుందన్నారు. సాయంత్రం మహిమ అలేఖ్ స్వామి వారిని గ్రామంలో ఊరేగించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ మొక్కుబడులను చెల్లించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించారు. ధర్మకర్త కొనకంచి అచ్చయ్య మరియు కుటుంబ సభ్యులు అక్కడ భక్తులకు కావాల్సిన సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. స్వామి సన్నిధికి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాత్రంతా భజన కార్యక్రమం చేపట్టి ప్రేక్షకులను అలరింపజేశారు. ఈ కార్యక్రమాన్ని నాగెండ్ల బ్రహ్మయ్య, ముక్కపాటి నారాయణలు పర్యవేక్షించారు.
శరణ శరణ ధ్యానము సల్పి అరూప రూపుని కాంతమంటది. శరణ శరణ ధ్యానము వంకర తిరిగే గుణములు బట్టి మన్ననలంటే మానవ జన్మకు సార్థకత ఇది గుర్తెరిగి. అలేక శరణో శరణ గురు అలేక మహిమ అలేక గురు అలేక మహిమ అలేక గురు అలేక మహిమ అలేక గురు బ్రహ్మ మహామహిమాలేక శరణం.
మాయ మొదలుగా ఎందు ఏమి వంట కామకదెప్పుడు వాయి చాలు మేఘదెప్పుడు శబ్దమాకృతి ఏకయం ఆది అంతము కాదా పాదమందు ఇప్పుడు అలేక పట్నంబు మనకాదు మహామధురము.
పురమండలం పురమండలం అభయాపుర మండలం.
శేషసాయియే సప్తగిరులపై స్వామిని సేవించ.
నాడు చూడు.
కొండలపైన కొలువుల తీరిన గోవిందుని చూడు, ఆహా గోవిందుని చూడు.
దివ్య క్షేత్రముల తిరుమల.